ఛానల్లోకి స్వాగతం. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన రాబోతున్న అమావాస్య తర్వాత Thularasi వారికి ఒక గండం పొంచి ఉంది. నా మాట విని ఇలా తప్పించుకోండి. అయితే ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన రాబోతున్న మౌని అమావాస్య తర్వాత Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ముఖ్యంగా వారికి పొంచి ఉన్న ఆ ప్రమాదం ఏంటి, ఆ ప్రమాదం నుండి బయటపడటానికి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే Thularasi వారికి ఈ సమయంలో ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఎప్పుడూ కూడా అందంపై ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరులు. అలాగే తెలివితేటలతో అత్యున్నత శిఖరాలను వీరు అధిరోహిస్తారు. అలాగే మేధావులుగా కూడా గుర్తింపును పొందుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను కూడా వీరు సొంతం చేసుకుంటారు. అలాగే Thularasi లో జన్మించిన వారు తమ యొక్క ఆలోచనలను కావచ్చు, తాము తీసుకోవాలి అనుకుంటున్న నిర్ణయాల గురించి కావచ్చు, ఎవరితో చెప్పకుండా రహస్యంగా ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే రహస్య స్వభావులనే చెప్పుకోవాలి. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరికి అధికంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఇటువంటి వ్యాపకాలలో చాలా బాగా రాణిస్తారు. అలాగే ఆర్థిక క్రమశిక్షణతో డబ్బులను పొదుపు చేసుకుని స్థిరాస్తులపై పెట్టుబడి కూడా పెడతారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. అలాగే ఈ Thularasi వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే కొన్ని అంశాల్లో అనుకూల ఫలితాలు, కొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలైతే ఉంటాయి. ముఖ్యంగా యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. జీవితం మొత్తాన్ని పరిశీలించినట్లయితే సుఖ జీవితం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత వీరి యొక్క గోచార ఫలితాలు చూస్తే, అంటే గ్రహస్థితిలో మార్పుల కారణంగా వీరి యొక్క జీవితంలో కూడా ఊహించని మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే అమావాస్య తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా కొన్ని అంశాల్లో అనుకూల, కొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక గండం అయితే పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వారి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే వ్యాపారస్తులకి వ్యాపారంలో మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఎక్కువగా లాభాలు కాకుండా ఎక్కువగా నష్టాలు కాకుండా వారి యొక్క వ్యాపార జీవితం అనేది సాధారణంగా సాగిపోతుంది. అంటే మధ్యస్థమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కాకపోతే వ్యాపార భాగస్వాములతో విభేదాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో Thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి దాపరికాలు లేకుండా మీ మధ్య ఉన్న బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే ఇటువంటి పరిస్థితులు మీకు ఎదురు కాకుండా ఉంటాయి. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారు ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కుటుంబ సభ్యుల నుండి కూడా వ్యాపారస్తులకి మద్దతు అనేది లభిస్తుంది. అలాగే Thularasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఉద్యోగ జీవితం సజావుగా సాగిపోతుంది. మీ యొక్క శ్రమను మీ పై అధికారులు గుర్తించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని విరోధులుగా భావించేవారు మీపైన కొన్ని కుట్రలు పన్నే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ కుట్రల నుండి తప్పించుకోవటానికి మీరు అతి జాగ్రత్తగా ఉండాలి. మీపైన కొన్ని ఆరోపణలు చేయబడతాయి. కాబట్టి ఎటువంటి పొరపాటు చేయకుండా పని విషయంలో కావచ్చు, ఇతరులతో మాట్లాడే విషయాల్లో కావచ్చు, ఎవరికీ ఎటువంటి అవకాశం ఇవ్వకుండా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. లేకపోతే ఇది మీ ఉద్యోగ జీవితానికే ప్రమాదకరంగా మారే పరిస్థితి కూడా రావచ్చు. కాబట్టి ఈ గండం నుండి తప్పించుకోవటానికి మీరు అందరితో జాగ్రత్తగా మాట్లాడాల్సి ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క Thularasi వారు మీ తోటి ఉద్యోగస్తులతో సత్సంబంధాలు ఏర్పరచుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎవరినీ శత్రువులుగా భావించకూడదు. ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నట్లుగా అనిపిస్తే కూడా వారితో సత్సంబంధాలు నెలకొల్పుకోవటానికి ప్రయత్నం చేయండి. అంటే వారి యొక్క బిహేవియర్లో మార్పు తీసుకుని రావటానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అలాగని వారు చాలా మూర్ఖత్వంగా ఉంటే కనుక వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. వారిని శత్రువులుగా భావించకుండా, అలాగే మిత్రులుగా అతి క్లోజ్గా కూడా ఉండకుండా వారితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడాలి. అప్పుడే మీ జీవితంలో మీరు ఎటువంటి గడ్డు పరిస్థితులనైనా కానీ ఎదుర్కోగలుగుతారు. అలాగే వారికి ఎటువంటి అవకాశం లేకుండా మీరు జాగ్రత్త తీసుకున్నట్లయితే పై అధికారుల దగ్గర కావచ్చు, మీ కార్యాలయంలో కావచ్చు, మిమ్మల్ని చెడుగా చిత్రీకరించాలి అనే వారి యొక్క ఆలోచనకి మీరు ఫుల్ స్టాప్ పెట్టిన వారవుతారు. ఈ విధంగా చాకచక్యంతో ఈ యొక్క ప్రమాదం నుండి మీరు తప్పించుకోవచ్చు. అలాగే Thularasi వారు ఎవరైతే ఉన్నారో వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి యొక్క కల ఈ సమయంలో నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. అతి త్వరలో పెళ్లి నిశ్చయం కావటం, పెళ్లి జరగటం, అలాగే మీ వైవాహిక జీవితం చాలా అన్యోన్యంగా సాగిపోవటం, నలుగురికి మీ జంట ఆదర్శప్రాయంగా ఉండటం, ఇటువంటి అంశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే సంతానం కోసం ఎదురుచూసేవారు కూడా దీనికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం కావచ్చు, ఆర్థిక పెరుగుదల కోసం కావచ్చు, అర్హత ఉండి పొందుకోలేకపోతున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్లాలి అనుకునే వారి యొక్క కల కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. విదేశాలకు వెళ్ళటానికి అంతకుముందు మీకు ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలైతే వచ్చాయో అవన్నింటినీ కూడా అధిగమించి ఈ సమయంలో మీరు ముందుకు దూసుకుని వెళ్తారు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో సక్సెస్ ని చూస్తారనే చెప్పుకోవాలి. అంటే ఒక్క ప్రమాదం మినహా మీకు అన్ని కూడా శుభ ఫలితాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విద్యార్థులు కావచ్చు, పోటీ పరీక్షలు రాసేవారు కావచ్చు, చక్కగా చదువుకొని వారు తల్లిదండ్రులు కన్న కలల్ని నిజం చేయబోతున్నారు. అలాగే పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించడానికి మీరు అధికంగా శ్రమ పడతారు. మీ యొక్క మనసు చదువుపై కేంద్రీకరించేలాగా చూసుకోండి. ఎందుకంటే ఈ సమయంలో టీనేజ్ వయసు పిల్లలు చెడు అలవాట్లకు, చెడు స్నేహితులకు అలవాటు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఒక కంట వారిని గమనించడం అనేది చాలా ఉత్తమం. అలాగని వారి ప్రతి విషయంలో కూడా మీరు జోక్యం చేసుకుని వారిని ఇరిటేట్ చేసినట్లయితే కనుక అది మీకు ఇంకా ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి వారు మిమ్మల్ని తల్లిదండ్రులుగా కాకుండా శత్రువులుగా భావించే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో ఎవరితో ఏ విధంగా మసులుకోవాలి, ముఖ్యంగా పిల్లలతో తల్లిదండ్రులు ఏ విధంగా నడుచుకోవాలి అని ఒక అవగాహన కలిగి మీరు ముందుకు సాగటం అనేది చాలా ఉత్తమం. లేకపోతే మీ యొక్క పరిస్థితి ఇంకా క్షీణించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చూసినట్లయితే ఈ Thularasi కి చెందిన వారు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే ఇప్పుడే కెరియర్ని మొదలు పెట్టాలని కావచ్చు, లేకపోతే ఒక ఉద్యోగం చేస్తూ అంటే ఆ ఉద్యోగంలో సాటిస్ఫాక్షన్ లేక ఇంకొక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారు కావచ్చు, కెరియర్ పరంగా మంచి అవకాశాలు రావాలని, ఉన్నత చదువుల కోసం మంచి సంస్థల్లో ప్రవేశం దొరకాలని, ఇటువంటి కోరికలతో ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్న Thularasi వారు ఉన్నారో వారి జీవితంలో మాత్రం అద్భుతం జరగబోతుంది. మీరు ఊహించని విధంగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ప్యాకేజ్ విషయంలో కావచ్చు, పొజిషన్ విషయంలో కావచ్చు, మీకు వచ్చే ఉద్యోగం అన్ని విధాలుగా మీకు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. కానీ ఎటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే ముందైనా సరే అనుభవజ్ఞుల సలహా తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. ఎందుకంటే కనుక మీరు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవటం వల్ల భవిష్యత్తులో మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు మేలు చేసేవిగా ఉంటాయి. ఈ విధంగా Thularasi వారికి ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తుల జీవితంలో మాత్రం తోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని విరోధులుగా భావిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు మీపైన కొన్ని ఆరోపణలు, నిందలు మోపే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ గురించి చెడుగా చిత్రీకరించడానికి వారు ప్రయత్నం చేస్తారు. వారికి ఎటువంటి అవకాశం దొరకకుండా మీరు జాగ్రత్త పడాలి. అలాగే నిజ నిర్ధారణ చేసుకోవటానికి మీరు మనోధైర్యాన్ని కలిగి ఉండాలి. ఎవరైనా మీపైన ఆరోపణ చేసినప్పుడు అది నిజం కాదని అందరి ముందు బయట పెట్టగలిగేంత ధైర్య సాహసాలు మీకు ఉండాలి. అప్పుడే ఈ యొక్క ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే ఈ సమయంలో Thularasi వారికి శివారాధన ఎంతగానో మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల చక్కటి పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి మీ వంతుగా మీరు సహాయం చేయండి. మీ జీవితంలో ఎన్నో సుఖ సంతోషాలను మీరు చూడగలుగుతారు. మీ జీవితంలో డబ్బుకు లోటు రాకుండా ఉండాలి అంటే కనుక ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయండి. ఆ పుణ్య ఫలితం మీకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. చూశారు కదండి, ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత Thularasi వారి యొక్క జీవితంలో ఎటువంటి గోచార ఫలితాలను వారు చూస్తారు, ముఖ్యంగా వారికి పొంచి ఉన్న ప్రమాదం ఏంటి, ఆ ప్రమాదం నుండి ఏ విధంగా బయటపడాలి, అలాగే ఎటువంటి దేవతారాధన Thularasi వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.